Hi, hello, నమస్తే, welcome to ManamTv. నేను మీ భావన. దాదాపు 40 సంవత్సరాలుగా విజయసాయి రెడ్డి జగన్ దగ్గర పనిచేశారు. మరి మొట్టమొదటిసారిగా రాజీనామా చేసిన తర్వాత ఒక కౌంటర్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డికి. నాకు విశ్వాసాలు ఉన్నాయి, నాకు విలువలు ఉన్నాయి అంటూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే ఈ ఒక్క కౌంటర్ని ఎలా చూడొచ్చు? ఇదే విషయంపై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అగ్గప్రావు గారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సో మొట్టమొదటిసారిగా vijay sai reddy కౌంటర్ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారికి, దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అంటే కౌంటర్ అనేది అదేదో గుంటూరు కారం తిన్నట్టయితే ఏం లేదు, మామూలుగా తమలపాకుతో కొట్టినట్టు ఉంది తప్ప ప్రత్యేకత ఉందని అయితే నేను దాంట్లో పెద్దగా భావించట్లా. ఎందుకంటే అతని మీద ఏదన్నా చర్యలు కానీ దానికి సంబంధించినవి కానీ వాళ్ళ తరపు నుంచి ఎదురుదాడి కానీ అయితే ఏం జరగలేదు కదా. మాట వరుసకి ఆయన నిన్న మామూలుగా ఆయన నోటెంట వీరబ్రహ్మం గారి కాలజ్ఞానం లాగా భవిష్యత్తు గురించో లేకపోతే రాజకీయాల గురించో సుభాషితాలు, వేమన శతకాలు, అలాగే వేదాలు వల్లించారు నిన్న జగన్మోహన్ రెడ్డి. దానికి సంబంధించి ఈరోజు vijay sai reddy వివరణ ఇచ్చుకున్నాడు. నాకు విలువలు ఉన్నాయి, వ్యక్తిగతంగా నేను కొన్ని నీతి నియమాలకు కట్టుబడి ఉన్నాను, అందువల్లే నేను రాజ్యసభ సభ్యత్వాన్ని వదులుకున్నాను, ఎవరికి లొంగట్లేదు.
ఎవరికి అందుకే ఎవరికి లొంగట్లేదు అందుకుంటారు.
అది మాత్రం నిజమే. ఎందుకంటే మరి సిబిఐకి ఇతని మీద వ్యతిరేకంగా ఏమి ఇవ్వలేదు కదా, ఆ విషయంలో విశ్వాసంగానే ఉన్నాడు కదా. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏదైనా వైరం ఉంటే దానికి సంబంధించింది సిబిఐ వాళ్ళకి చెప్పాలి కదా, చెప్పటం లేదు కదా, అంత దూరం ఇంకా వెళ్ళట్లేదు కదా. ఆ స్థాయికి వెళ్ళినప్పుడు ఏం జరిగిద్దో విజయసాయిరెడ్డికి తెలుసు. కాబట్టి ఇద్దరు కూడా ఇప్పుడు కావాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు, అంటే ఈయన మాట్లాడిన దానికి ప్రతి మాటగా ఆయన మాట్లాడుతున్నాడని చెప్పి మనం భావించాలన్న ఉద్దేశంతో ఇలాంటి ఏదో జరుగుతున్నాయే తప్ప అంత తప్ప వేరే ఏం లేదు. నిన్న ఆయన ఏం చెప్పాడు, నేను 16 నెలలు కారాగారంలో ఉన్నాను, మళ్ళీ బయటకు వచ్చాను, ముఖ్యమంత్రిని అయ్యాను. మరి విజయసాయిరెడ్డిని ఉదాహరించి వెళ్ళే వాళ్ళని ఉదాహరించి మరి ఎందుకు వెళ్ళారో, ఏం భయపడుతున్నారో, దేనికి లొంగిపోయారో అర్థం కాదన్నట్టు ఆయన మాట్లాడాడు. దానికి vijay sai reddy ఈరోజు నాకు ధైర్యం ఉంది, నేను ఎవరిని చూసి భయపడలేదు, వ్యక్తిగతంగా కూడా విలువలతోటి ఉన్నాను అని చెప్పని అన్నాడు. మరి ఆయన మాటలు, ఆయన రాజ్యసభలో ప్రసంగించిన తీరు, లేదా బయటకు వచ్చిన తర్వాత ఆయన మాట్లాడింది చంద్రబాబు నాయుడు గారి గురించి కావచ్చు, లేకపోతే లోకేష్ బాబు గారి గురించి కావచ్చు, పురంధేశ్వరి గారి గురించి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి గురించి కావచ్చు, అలాగే రామోజీరావు గారి గురించి కావచ్చు, రాధాకృష్ణ గారి గురించి కావచ్చు, బిఆర్ నాయుడు గారి గురించి కావచ్చు, vijay sai reddy ఏం మాట్లాడాడో ప్రపంచానికి అందరికీ తెలుసు, ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని ఏం లేదు. దాంట్లో ఏం విలువలు ఉన్నాయని
అసలు విమర్శించడానికి అసలు ఆయనకి వ్యక్తిగతంగా వాళ్ళకి విభేదాలు లేవి, అసలు కౌంటర్ ఇవ్వడానికి కూడా ఏం లేదు, అక్కడ చెప్పాల్సిన అవసరం లేదు.
లేవు కదా, లేదు. మరి అదే లేదు అంటే ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళిద్దరి మధ్య ఏదైనా విభేదాలు ఉండయేమో అని చెప్పని జనం అపోహలు పట్టడానికి ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు నిన్న అతని మీదకి వచ్చినాయి కదా మద్యం కుంభకోణానికి సంబంధించి.
అవును
మద్యం కుంభకోణానికి సంబంధించి వాళ్ళ పేర్లే ఉన్నాయి కాబట్టి మిథున్ రెడ్డి అతనే అందరి దగ్గర నుంచి వసూలు చేసి జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్పాడని నిన్న ఆయన చాలా విస్పష్టంగా చెప్పాడు కదా. కసిరెడ్డి రాజు సంబంధించి, రాజు కసిరెడ్డి అంటారు అతన్ని. అతను ఎవరు, అతను ఏమీ తెలియనట్టు మాట్లాడాడు. నీకు IT వింగ్కి ఆయనేనయ్యా, నీ IT వింగ్కి ప్రత్యేకంగా ఆయనే ఉన్నాడు, మొత్తం చూసుకుంది ఆయనే, నీ సలహాదారుడు అతను. అతను ఏమీ తెలియనట్టు మాట్లాడాడంటే గతంలో కూడా చాలా విషయాల గురించి మాట్లాడాడు అట్లానే, నాకు వాళ్ళు తెలియదు వీళ్ళు తెలియదు అని చెప్పని. అతనికి అది సర్వసాధారణం. ఎందుకంటే అతను తప్పించుకోవడానికో లేకపోతే వాళ్ళందరూ నా వాళ్ళు కాదనుకోవడానికో ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు. కార్యకర్తలు కూడా దీన్ని గమనించాలి, నాయకులు కూడా గమనించుకోవాలి.
అవును.
అంత ముఖ్యమైన వ్యక్తులు వాళ్ళే నాకు తెలియదు అన్నారంటే రేపు పొద్దున మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు వాళ్ళు కూడా అదే ఆలోచనలో పడ్డారు. జగన్మోహన్ రెడ్డి ఇట్లా మాట్లాడిన తర్వాత అదేంటి ఈయన వచ్చి ఏదో ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడతాం అనుకున్నాము, ప్రభుత్వం మీద 6 పథకాలు అమలు కావట్లేదని చెప్పి దాని గురించి ఎదురుదాడి చేస్తారు అనుకుంటే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు ఏంటి, నేను మళ్ళీ కారాగారంలోకి వెళ్ళి వచ్చి బయటకు వచ్చిన తర్వాత నేను ముఖ్యమంత్రిని కాలేదా, ఏమవుతుంది 3 నెలలు అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులను అడ్డం పెట్టుకొని ఈ రోజు నువ్వు చేసుకుంటా ఉన్నావు. కార్యకర్తల పరిస్థితి ఏంటి, నాయకుల పరిస్థితి ఏంటి, వాళ్ళ గురించి ఎంతమందిని పట్టించుకుంటున్నారు? ఇప్పుడు మీ కార్యకర్తలను ఎంతమంది గురించి పట్టించుకున్నావు? అందరూ అభియోగాలు ఎదుర్కొని ఈరోజు ఇబ్బంది పడుతున్న వాళ్ళ గురించి ఎవరి గురించి నువ్వు పోరాడుతున్నావు? ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారనే విషయాన్ని మర్చిపోయి అతను ఇష్టారీతిగా మాట్లాడుతున్నాడు. అంతే తప్ప దాంట్లో ప్రత్యేకత ఉందని కానీ వాళ్ళిద్దరి మధ్య వైరం ఉందని కానీ అయితే నేనైతే భావించట్లేదు.
కానీ నిజానికి విజయసాయి రెడ్డి మరి కాంగ్రెస్ లోకి వెళ్తున్నందుకు ఏమైనా వైసీపీ అంటే ఇప్పుడు జగన్ గారు ఏమైనా విమర్శిస్తున్నారా? ఆయన మీద ఏమైనా వివాదాలు జరుగుతున్నాయి అంటారా?
గతంలో ఎవరన్నా పార్టీ మారుతామన్నా కూడా లేకపోతే ఏదన్నా విమర్శ చేసినా కూడా వాళ్ళ మీద వాళ్ళ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళకు సంబంధించినటువంటి ఈ సోషల్ మాధ్యమాల్లో మాట్లాడేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏ విధంగా ప్రవర్తించారో అందరికీ తెలుసు కదా. ఏ విధంగా ఎదురుదాడి చేశారో చూస్తూనే ఉన్నాం కదా. అనరాని మాట్లాడిన వాళ్ళు, ఇష్టారీతిన చిత్రీకరించేవాళ్ళు, అలాగే వాళ్ళు పోస్టులు పెట్టడం కూడా చూసాం మనం. మరి ఎక్కడ ఇతను విజయసాయి రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మాట్లాడిన తర్వాత మిగిలిన వాళ్ళు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు? దీంట్లో ఆంతర్యాన్ని గమనించుకోవాలి అందరూ కూడా.
ఏ కార్యకర్త కూడా బయటకు రాలేదు,
రావట్లేదు అంటే వాళ్ళందరూ కావాలని ఆడుతున్న నాటకం. అదే నేను చెప్పాను కదా, మద్యం కుంభకోణం బయటకు వస్తూ ఉంది, ఇప్పుడు పెద్దిరెడ్డి విషయం బయటకు వస్తానే ఉంది. ఇవన్నీ బయట ఒక్కొక్కటి బయటకు వస్తున్న తర్వాత అతనికి సంబంధించినంత వరకు మామూలుగా జత్వానికి విషయాలు బయటకు వస్తానే ఉన్నాయి, రఘురామకృష్ణరాజు గారి విషయాలన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా ప్రజలు చర్చించుకోకుండా ఉండటం కోసం ఒకళ్ళ మీద ఒకళ్ళు ఈ విధంగా మాట్లాడుకుంటున్నారని అయితే నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు విజయసాయి రెడ్డి సిబిఐకి ఏమైనా లొంగిపోతారేమో అని చెప్పేస్తారేమో అని జగన్ భయపడుతున్నట్టు కనిపిస్తుంది.
భయపడితే ఆ పరిస్థితి వేరు కదా.
ఆయనకి ఏం జరిగిద్దో తెలుసు. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే ఏం జరిగిద్దో విజయసాయి రెడ్డికి తెలుసు. ఎందుకంటే అతి దగ్గరగా అన్ని విషయాలు దగ్గరుండి చూసుకున్న వ్యక్తి అతను. ఇతను ఏం చేసినా కాపాడుకుంటూ వస్తున్న వ్యక్తి అతను. ఇతను ఏం చేయాలన్నా ఏ విధంగా ఆర్థిక లబ్ధి చేకూరాలో పూసగుచ్చినట్టు చెప్పి అమలు చేసినటువంటి వ్యక్తి అతను.
కానీ అలాంటి వ్యక్తి వాళ్ళ పార్టీ నుంచి బయటికి వచ్చాడు కదా.
బయటకు వచ్చి వేరే పార్టీలోకి వెళ్ళలేదు కదా. పోనీ ఇతనికి వ్యతిరేకంగా ఏమైనా గళవిప్పాడు ఇప్పటి వరకు? లేదు కదా. అంటే అది అతను వాళ్ళిద్దరు వ్యూహంలో భాగం అని చెప్పి నేను మొట్టమొదటి చెబుతానే ఉన్నాను. వాళ్ళిద్దరికి ఏదో వైరం వచ్చో బయటికి వెళ్ళాడని అయితే నేనైతే భావించట్లేదు.
వెళ్ళేలా చేసింది కూడా జగనేనా?
నిస్సందేహంగా కనపడతానే ఉన్నాయి కదా.
అలా ఎలా చెప్పగలరు?
మన మిగిలిన వాళ్ళలాగా అతని మీద దాడి ఎందుకు చేయట్లేదు? అతని గురించి ఎందుకు మాట్లాడట్లేదు? అతను రాజీనామాను ఇంతవరకు ఎందుకు ఆమోదించలేదు?
కాంగ్రెస్ లోపరుచుకుంటుందేమో విజయసాయి రెడ్డిని.
అదే నేను అన్నాను, ఇవన్నీ నాటకాలు. లోబరుచుకుంటే వెళ్ళి రాహుల్ గాంధీని కలిసేవాడు, లేదంటే సోనియా గాంధీని కలిసేవాడు, ప్రియాంక గాంధీని కలిసేవాడు, మల్లికార్జున ఖర్గేని కలిసేవాడు, లేకపోతే డికే శివకుమార్ని కలిసేవాడు, రేవంత్ రెడ్డిని కలిసేవాడు. ఎవరిని కలిసాడు ఆయన? షర్మిలారెడ్డి దగ్గరికి వెళ్ళాడు. షర్మిలారెడ్డి దగ్గరికి వెళ్ళంలోనే కాంగ్రెస్ని కలిసినట్టేనా? చంద్రబాబు నాయుడు గారిని కలిశాడు గతంలో, తెలుగుదేశం పార్టీలోకి వచ్చాడా? భారతీయ జనతా పార్టీ పెద్దలందరూ కలిశాడు, ఆ పార్టీలోకి వెళ్ళాడా? లేదు కదా.
అంటే జగన్ కి ప్రొటెక్షన్ కావాలి అంటే మరి కాంగ్రెస్ అవసరం ఉందేమో మరి.
కాంగ్రెస్కి ఏం అవసరం ఉంది? అధికారంలో ఉండే వాళ్ళు ఎవరు? భారతీయ జనతా పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ తోటి ఏం అవసరం ఉంది? కాంగ్రెస్ ఏమైనా అధికారంలో ఉంటేనో, పోనీ రాష్ట్రంలోనో దానికి సంబంధించిన విషయాలు ఏదైనా అధికారంలో ఉంటేనో కాపాడతారని భావించవచ్చు. వాళ్ళకే దిక్కులేదు. ఇప్పుడు 99 స్థానాలకు పరిమితం అయిపోయారు వాళ్ళు. వాళ్ళే కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళ చేతిలో ఉన్నటువంటి రాష్ట్రాలన్నీ జారిపోతానే ఉన్నాయి. వస్తాం అనుకున్న రాష్ట్రాలన్నీ కూడా అందుబాటులో లేవు. మరి ఏ అభిప్రాయంతో వాళ్ళకి మద్దతు తెలపాలనుకుంటాడు? వాళ్ళ పంచన చేరతాడు అనుకుంటారు? ఏ విధంగా వాళ్ళు కాపాడతారు చెప్పండి? వీళ్ళ విషయంలో ఏ విధంగా కాపాడతారు వాళ్ళు? ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏదైనా అవకాశం వస్తే రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ నిస్సందేహంగా కూడా ఇతని మీద ఉన్న అభియోగాల్ని ఇంకా వాళ్ళు పొందుపరిచి, ఇగో పలానా పలా వాళ్ళే కదా అతని మీద, వాళ్ళ శాసనసభ్యుడే కదా ఆ రోజు అతని మీద అభియోగం మోపి విచారణ చేయటానికి కానీ, దాని న్యాయస్థానం తీసుకోవడానికి కానీ, 16 నెలలు కారాగారంలో ఉండటానికి కానీ, 43,000 కోట్ల రూపాయలు అతని డబ్బుల్ని అలా అక్రమ లావాదేవీలు జరిగిందని చెప్పి గుర్తించేసి ఆస్తుల్ని అటాచ్ చేసింది కానీ, ఇవన్నీ కూడా చేసింది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే కదా.
అవును.
భారతీయ జనతా పార్టీ వచ్చిన తర్వాత 2014 నుంచి అతనికి ఏం ఇబ్బంది జరగలేదు కదా. మరి ఎలా అనుకుంటాడు వాళ్ళు కాపాడతారని? పోనీ వాళ్ళకి అధికారంలో వచ్చే సూచనలు ఏమైనా కనపడుతున్నాయా? ఖర్చు మేర కనపట్టలేదు. రాష్ట్రాలు రాష్ట్రాలు పోతూనే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ స్థానాల దగ్గర కూడా బలపడతానే ఉంది కదా.
సో ఈ కౌంటర్ వెనకాల విజయసాయి రెడ్డికి మధ్య, అంటే vijay sai reddy జగన్ కి మధ్య విభేదాలు ఏం లేవంటారు? అది
లేవు. బల్లగుద్ది చెప్పొచ్చు మనం ఆ విషయంలో, బలంగా కూడా చెప్పొచ్చు, నిర్భయంగా కూడా చెప్పొచ్చు,
ఎప్పటికైనా vijay sai reddy జగన్ మనిషే.
నిస్సందేహంగా.
Thank you sir.